అందరికీ నమస్కారం. జై జవాన్ కాలనీలో ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో అమ్మవారు ఈరోజు మహాకాళి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. షోడశోపచార పూజలు, కుంకుమ పూజల అనంతరం సాయంత్రం అమ్మవారికి సంబంధించిన అనేక స్తోత్రాలతో పారాయణ జరిగింది. మనం కూడా చూద్దామా?
కర్పూరవీటి కామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భక్షిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ జ్ఞాత సౌకర్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజామిత. నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. అంతయు నీవై ఉండగవేరే చింతలు నాకిక నేలనయా. నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
అమ్మవారికి స్వామివారికి సంబంధించిన వివిధ స్తోత్రాలతో కూడిన పారాయణ అనంతరం అమ్మవారికి దశవిధ హారతి శాస్త్రోక్తంగా సమర్పించారు బ్రహ్మగారు. మనం కూడా హారతిని చూసి తరిద్దామా?
అమ్మవారు ఈరోజు మహాకాళి అలంకారంలో దర్శనమివ్వడం చేత చెట్టు రూపంలో ఉన్న అమ్మవారికి కూడా నల్లటి చీరను ధరింపజేశారు. చూస్తున్నారు కదా హారతిని. ఈ హారతి చూడటం కోసం హైదరాబాదు చుట్టుపక్కల నుంచి కూడా జనం తండోపతండాలుగా వచ్చి హారతిలో పాల్గొంటూ ఉంటారు. ఈ హారతి చూస్తే ఎంతో పుణ్యం దక్కుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
నివేశనే సంగమనే వసూనాం విశ్వారూపాణి వసూన్యావేశయంతే సహస్రభోజకం సుభానార్దానాగతపశ్యదా సంవిధానా యస్తే దేవా అదర్భాగదే యమమావాస్యే సంవదంతో మహిత్వా తానో యజ్ఞం బిభృహి విశ్వవారే రయిన్నో దేహి సుభగే సువీరం. ఓం శాంతి శాంతి.
సమాన్యాసంతే
మహిమానస్సంతే
పూర్వే సాధ్యా సంతి దేవా.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం.
విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణకం హరిం.
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతే.
విశ్వాత్మేశ్వరగో శాశ్వత
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః.
యచ్చ కించిజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే
అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
అనంతమవ్యయం కవికూసముద్రేంతం విశ్వశంభవం.
ప్రదేకాశకం హృదయం చాప్యథోముఖం.
అథో నిశ్యానిదస్యాంతే నాభ్యాముపరితిష్టతే.
జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్.
సంతతకోశాభిస్తులంబత్యాకోశసన్నిభౌ.
తస్యాంతేషు జరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం.
తస్య मध्ये మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతో ముఖః.
విభజన్ తిష్టన్నాహారమజరः కవిః.
ఊర్ధ్వమదశ్యాయే రశ్మయస్తస్య సంతతా.
భజతి సందేహమాపాదసరమస్తకः.
తస్య मध्ये వహ్నిశిఖా అనీయోర్ధ్వా వ్యవస్థితः.
దశవిధ హారతి అనంతరం వేద ఆశీర్వచనం అలాగే మంత్రపుష్పం కూడా జరిగాయి. ఆ తర్వాత రేపటి కార్యక్రమ వివరాలను తెలియజేశారు బ్రహ్మగారు. రేపు అమ్మవారు మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వబోతున్నారు.
రుద్రః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
తన్నో ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి.
షణ్ముఖః ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
హనుమత్ ప్రచోదయాత్.
భూతనాథాయ విద్మహే భవపుత్రాయ ధీమహి. గాతుం విద్వా విద్వా గాతుం గాతుం విద్వా గాతుం గాతుం విద్వా గాతుం గాతుం విద్వా గాతుం విద్వా గాతుం గాతుం విద్వా విద్వా గాతుమిదేత గాతుం.
ఓంకారబీజాక్షరీ ఓంకారబీజాక్షరీ రక్షాకరి అభయ శుభంకరి కాళి మహేశ్వరి. రాజరాజేశ్వరి రామ సహోదరి, రాజరాజేశ్వరి రామ సహోదరి, రాక్షస సంహారిణి విశ్వసాక్షిణి ఓంకార బీజాక్షరి, ఓంకార బీజాక్షరి రక్షాకరి అభయ శుభంకరి కాళి మహేశ్వరి, అభయ శుభంకరి కాళి మహేశ్వరి.
చూశారు కదండి కార్యక్రమాలన్నీ. మధ్యలో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలను సపరేట్గా పోస్ట్ చేస్తున్నాను నెక్స్ట్ వీడియోలో. కాబట్టి నెక్స్ట్ వీడియో తప్పకుండా చూస్తారు కదూ. రేపు ఉదయం 8:30 గంటలకు వల్లీ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించబోతున్నారు ఈ దేవాలయంలోనే.